Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను అనమాట. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఈరోజైతే బద్దకించకుండా వేగంగానే లెగిసిపోయాను, ఎందుకంటే నిన్నైతే బాగా ఇబ్బంది అయింది పిల్లలకి, అందుకనేసి ఇంకా నేను కొంచెం ఓపిక తెచ్చుకొని లేచిపోతే ఉదయాన్నే పనులన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అంతా రిలాక్స్ అవ్వచ్చు కదా, అందుకనేసి ఇంకా లేచి పిల్లలిద్దరిని అయితే యోగాకు పంపించేశాను. ఇంకా డోర్ ఓపెన్ చేశాను కదా, ఇంకా నీట్గా తుడిచేసి వాచ్మెన్ అయితే వెళ్ళిపోతున్నారు. చూడండి, ఇంకా యోగా సార్ రాలేనట్టున్నారు, వాళ్ళిద్దరు కూర్చొని ముచ్చట్లు పెట్టారు. వచ్చిన యోగా ఆసనాలు అనేది చేయడానికి ఇష్టపడరు అనమాట సార్ వస్తే కానీ. వీళ్ళకి కొంచెం కొంచెం వచ్చినా కూడా అందుకనే యోగా సార్ నుంచాం ఇంకాను, ఎందుకంటే సార్ లేకపోతే వీళ్ళు చేయడానికి చాలా బతికిస్తారు, సార్ ఉంటే కొంచెం గట్టిగా చెప్తారు కదా, అలానే చేస్తారనమాట. ఇంకా వాళ్ళు పంపించేసి నేనైతే వంటగదిలోకి వచ్చాననమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్సులు, లంచ్ బ్రేక్ బాక్సులు అన్నీ ప్రిపేర్ చేయాలి కదా, అందుకనేసి నైట్ అయితే కిచెన్ మొత్తం నీట్గా పెట్టుకుంటానమాట, ఎక్కడ కాక్రోచ్ లేకుండాను. ఇంక ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కదా, చిన్న చిన్నగా కనిపించే అవకాశాలు ఉన్నాయనేసి రోజు చెక్ చేసుకుంటున్నాను. కొంచెం నెగ్లెక్ట్ చేసిన కూడా ఎక్కువ వచ్చేస్తాయి అనమాట, అదే ఎక్కువ భయం. ఈరోజు అయితే ఎగ్ కర్రీ వండుదాం అనుకుంటున్నాను, అలానే రైస్ అనమాట. ఇంకా ఇలా అయితే తెచ్చాను గిన్నెలు బయట నుంచి అన్నీ. ఇంకా గిన్నెలు కడిగినవన్నీ బయటే ఉంటాయి కదా, కడిగిన గిన్నెలన్నీ బయట పెడతాం అనమాట. ఇంకా ఆరిపోయిన తర్వాత తీసుకొచ్చి సర్దుతాను అనమాట, ఎందుకంటే తడిగా ఉండేటప్పుడు కబోర్డ్స్ పెడితే పాడైపోతాయి కదా, అందుకని. ఇంకా నాకైతే జ్వరం తగ్గిందని కొంతమంది అడిగారు, జ్వరం అయితే ఇంకా తగ్గలేదు. అంటే ఇది వైరల్ ఫీవర్ అనమాట, అంత వేగంగా తగ్గట్లేదు. ఇంకా సమ్మర్లో ఎఫెక్ట్ అంతా కూడా ఇలా వర్షాకాలంలో బయటకు వస్తాయి. ఇప్పుడు ఎక్కువ వైరల్ ఫీవర్స్ వస్తాయి కదా ఈ సీజన్లోని, అదే ప్రాబ్లం. కొంచెం నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది. ఇప్పుడు ముందు మీద అయితే ఇప్పుడు బాగానే ఉంది. ప్రియాంక రెడ్డి గారు కూడా మనకి ముందు వీడియోలోనైతే కామెంట్ చేశారు, జ్వరం ఎలా ఉందండి తగ్గిందా అనేసి. ఇంకా జ్వరం అయితే తగ్గింది. అలానే చిన్న గారు వీళ్ళందరూ అడిగారు అనమాట, అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా కొంచెం వైరల్ ఫీవర్ కదా, తగ్గలేదు. ఇంకా అలానే మా పాపతోని పాట పాడించమని కూడా అడిగారు. కొంచెం నాకు జ్వరం తగ్గిపోయి పిల్లలు కొంచెం సెలవులు ఉంటాయి కదా, అలాంటి టైం అప్పుడు ఒక పాట పాడించేసి ఖచ్చితంగా పెడతానండి. ఇంకా పాట పాడే వీడియోస్కి కొంచెం వ్యూస్ ఎక్కువ రావట్లేదని పెట్టట్లేదు, అందుకనేసి ఇంకా పెద్ద వీడియోలోనే చిన్నది ఒక క్లిప్ అయితే పెడతాను. సోమవారం రోజు శివుడి పాట పాడించేసి ఖచ్చితంగా పెడతాను. ఇంకా మీరు కామెంట్ చేసినందుకు చాలా thanks అండి. ఇంకా ఇలా అయితే ఒకవైపు గుడ్లు పెట్టేసి మరొక వైపు అయితే రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ కడుక్కునే వాటర్ ఉంటాయి కదా, అవి నేను కిందన పంపాను అనమాట. అవి మొక్కలకేస్తే మంచిదంట, అందుకనే తీసి ఒక గిన్నెలో అయితే పెట్టాను. చూడండి, ఒక్కొక్క నాలుగు నాలుగు పక్కలు పెట్టేసాను అనుకో, వేగంగా వంట అయిపోద్ది. ఇంకా మధ్యాహ్నం మనకు ఫ్రీగా ఉన్నట్టు ఉంటుంది, కొంచెం రిలాక్స్ అవ్వడానికి టైం ఉంటుంది అనమాట. మధ్యాహ్నం బాక్స్లో కూడా పెట్టుకుంటే అస్సలు పనే అవ్వదు. ఇంకా ఇప్పుడు నైన్ ఓ క్లాక్ వెళ్తారు, మళ్ళీ నేను ఇంట్లో పని పూజ చేసుకుని టెన్ టెన్ థర్టీ అవుతుంది. ఇంకా మళ్ళీ వెంటనే వంట చేయాలి. ఇంకా మళ్ళీ వంట చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చి వచ్చేసి మళ్ళీ నేను తినేసి మళ్ళీ కాసేపు ఉంటానో లేదో మళ్ళీ వాళ్ళు తీసుకురావాలి. ఇంకా అందుకే అవన్నీ పెట్టుకోవట్లేదు. కొంచెం కష్టమైన మార్నింగ్ ఇచ్చేసాం అనుకోండి, ఆఫ్టర్నూన్ కొంచెం మనం రిలాక్స్ అవ్వడానికైనా వీడియోస్ చేయడానికైనా ఏవైనా పనులు చూసుకోవడానికైనా ఖాళీగా ఉంటుంది అనమాట. అందుకనేసి కొంచెం ఓపిక లేకపోయినా ఉదయాన్నే లేచి రోజైతే వంట చేసేస్తున్నాను. ఇంకా అంబల కోసమని నీళ్ళు పడుతున్నాను అనమాట. అలానే ఈరోజు కూడా రొట్టెలే వేసేస్తున్నాను. కొంచెం ఇడ్లీ పిండి ఉంది, చిన్న చిన్న రొట్టెలు రెండు వేస్తే సరిపోద్ది అనేసి.
ఇంకా నాకైతే రకరకాల వంటలు ఓపిక లేదు. ఇదైతే అంబల కోసం వాటర్ అనమాట. ఇక్కడ పని చేసుకునే లోపు గిన్నె నిండిపోయింది. గిన్నె నిండగా పెట్టేసాం అనుకోండి, మనకి పిండి వేసినప్పుడు కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే కొన్ని నీళ్ళు తీసైతే పక్కన పెట్టేశాను. ఇంకా do day vlogs అంటే ఇలానే ఉంటాయి కదా, రోజు ఉదయం నుంచి ఏం పనులు ఉంటాయి అనేసి. నాది మార్నింగ్ రొటీన్ డే వ్లాగ్ అయితే ఇలానే ఉంటుంది. మీరు కూడా ఏమైనా కొత్తగా చేయాలంటే అది నాకు కామెంట్ చేయండి. ఇది రొటీన్గా అనిపిస్తుందంటే ఇంకా ఇంకేమైనా కొత్తగా పెట్టాలనేసి. ఇంకా మనకు అడిగారు కదా ప్రియాంక రెడ్డి గారు, పాపతో పాటలు పాడించండి అలాంటివి ఏవైనా సరే. ఇంకా ఉదయాన్నే అయితే ఇవి ఉంటాయి, మధ్యాహ్నం ఇంకేమైనా కొంచెం కొంచెం చిన్న చిన్నగా యాడ్ అయినా కూడాను. ఇంకా చూడండి, ఇలా అయితే అంబల్లోకి పిండి కూడా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. కొంచెం ముందే కలుపుకుంటే వేగంగా పిండి మెత్తబడిపోయి ఇంకా ఉండలు లేకుండా అయిపోద్ది కదా, అందుకనేసి ఇంకా నాలుగు నాలుగు పక్కలు పెట్టేశాను కదా. ఇక్కడ రొట్టె కూడా వేసాను, తిరగేసేస్తున్నాను. ఈ లోపు అయితే మన గుడ్లు కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలు మిరపకాయలు అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే గుడ్లు ఉడికిపోయిన వెంటనే పోపేసేయచ్చు. అందుకనేసి పిల్లలైతే ఉదయాన్నే యోగాకు పంపించాను కదా, వాళ్ళు వచ్చేలోపు ఈ పనులన్నీ చేయాలి. మధ్యలో అయితే కరెంట్ పోయింది, కానీ ఫోన్లో ఛార్జింగ్ ఉందనమాట, అందుకే మీకు కొంచెం నీట్గా కనిపిస్తుంది. లేదంటే మొత్తం చీకటి అయిపోద్ది అసలు, ఇదొకటి తలనొప్పి అయిపోద్ది అనమాట. చూడండి, అవన్నీ అయితే కట్ చేసుకోవాలి. చిటికేసి కట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కట్ చేసి వీడియో అయితే పెట్టలేకపోయాను అనమాట. బాయ్ ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయి అంబలు కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా అన్నం కూడా అయిపోవచ్చింది, కొంచెం వాటర్ ఉన్నాయి. ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే దగ్గరికి అదే ఉడికిపోద్ది అనమాట. నేనైతే ఒకసారి స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళి అన్నం గిన్నె ఈ అల్యూమినియం పాత్రలన్నీ తీసేసి స్టీలు కొందామని అనుకుంటున్నాను. మనకి ఎస్ఆర్ నగర్లోనే ఒక స్టీల్ ఫ్యాక్టరీ ఉంటుంది అనమాట పెద్దది. అక్కడ హోల్సేల్గా చాలా దొరుకుతాయి. ఎవరైనా ఎక్కువ ఎక్కువ కొనుక్కోవాలంటే అక్కడికే వస్తారు. ఇంకా డిజైన్స్ మోడల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. అక్కడ వరకు వెళ్దామనేసి నేను వెళ్ళట్లేదు, లేదంటే వెళ్దాం వెళ్దాం అనుకోని కూడా. పిల్లలకి బాక్సులు వాటర్ బాటిల్స్ అన్నీ కొంచెం రీజన్ ప్రైస్లోని ఒకే దగ్గర ఎక్కువ మోడల్స్లో దొరుకుతాయి అనమాట. చూడడానికి చాలా బాగుంటుంది, చాలామంది ఉంటారు అసలు జనాలు. అదైతే నేను వెళ్ళేటప్పుడు పెడతాను ఖచ్చితంగా, ఈ మధ్యకాలంలో అయితే వెళ్తాను. ఈ గిన్నెలన్నీ కూడా నా పెళ్ళప్పుడు ఇచ్చినవి, మధ్య మధ్యలో చిన్న చిన్నగా కొనుక్కునేవి అవే అనమాట. ఇంకా మార్చాలి, టెన్ ఇయర్స్ పైన అయిపోతుంది కదా, అదే అనుకుంటున్నాను. ఇంకెలాగా రెండు కలిసి వస్తాయి కదా. ఇప్పుడు మనం బాక్సులు కొనేసుకున్నాం అనుకోండి, మళ్ళీ దానికోసం వెళ్ళాలంటే మళ్ళీ తీసుకొని వెళ్ళరు అనమాట, అదొక పనిలాగా అయిపోద్ది. ఇది బాక్సుల పని మీద వెళ్ళి కావాల్సినవన్నీ కొనేసుకుంటే అయిపోద్ది కదా, అందుకనేసి వెయిట్ చేస్తున్నాను. ఇంకా చూడండి, ఇంకా నేనైతే గుడ్లకైతే నీట్గా తొక్కలు తీసేసుకొని నీట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్ కర్రీ వండేటప్పుడు నాకు గుడ్లు అలా ఫ్రై చేసుకుంటే బాగా అనిపిస్తుంది అనమాట. అలా డైరెక్ట్గా వేసుకోకుండా ఇంక పసుపు వేసి ఫ్రై చేసుకుంటే వండుకునేటప్పుడు అది ఎగ్ బాగా కనిపిస్తుంది తినడానికి. ఫ్రై ఎగ్ కదా, తినడానికి టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. ఇంకెందుకు మసాలాకేమో లవంగా చెక్క యాలకులు వేసాను, కొన్ని ఉల్లిపాయలు వేసాం అనుకోండి అయిపోద్ది పని. ఇంక పోపు పెట్టేసాం అనుకోండి, ఒక పక్కన పోపు అవుతూ ఉండేలోపు మిగతా పనులన్నీ చేసేసుకోవచ్చు.
ఎంతగా మాట్లాడదామన్నా సరే మాటలు అస్సలు రావట్లేదు. మాట్లాడడానికి అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇంక ఇప్పుడిప్పుడే వీడియోస్ వెళ్తున్నాయి కదా, మళ్ళీ పెట్టకపోయామనుకోండి మళ్ళీ బాగా తగ్గిపోతాయి అనమాట వ్యూస్. అదేంటో కానీ నాకు కొన్ని కొన్ని వీడియోస్ మిలియన్స్లో వచ్చేస్తాయి, తర్వాత మళ్ళీ నెమ్మదిగా తగ్గిపోతాయి అనమాట. కొంతమందికి ఒక్క వీడియో హిట్ అయిపోతే ఆ తర్వాత వీడియోలు అన్నీ కూడా ఆటోమేటిక్గా హిట్ అవుతూనే ఉంటాయంట, మినిమం అయినా వస్తాయి. నా వీడియోస్కి అయితే అలాగుండదు, ఇంకేది హిట్ అయితే అదే, దాని పక్కవన్నీ నార్మల్గా రోజు ఎలా వెళ్తే అలానే వెళ్తాయి అనమాట. కొంతమంది చెప్తారు ఒక్క వీడియో నాది బాగా వైరల్ అయిపోయింది, ఆ తర్వాత నుంచి నా వీడియోస్ బాగా వెళ్తున్నాయని. నావైతే ఇప్పుడు ఒక పది పదిహేను వీడియోస్ మిలియన్స్లో వ్యూస్ వచ్చాయన్నమాట. అయినా సరే తర్వాత దాని నుంచి నార్మల్గా ఉంటుంది. అందుకనేసి కొంచెం రోజు పెడితే బెటర్ ఏమో, నేను రెగ్యులర్గా పెట్టట్లేదని నాకు అలా ఉండట్లేదేమో అని నా ఫీలింగ్ అనమాట. అలానే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అనమాట. మనకి ఇప్పుడైతే వాచింగ్ అవర్స్ కూడా అయిపోయి ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది అనమాట. ఇంకా వన్ ఇయర్ అవడానికి కరెక్ట్గా మనకి ఇంకా వన్ వీక్ ఉందన్నమాట. వన్ వీక్ ముందే వాచింగ్ అవర్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా బతికాము, లేదంటే ఇంతమంది వ్యూ సబ్స్క్రైబర్స్ ఉండి ఇంకా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదంటే ఎవరు చెప్పినా నమ్మట్లేదు అనమాట. అదొకటి అయిపోతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోస్ బాగా హిట్ అయిపోతున్నాయి కదా, అప్పుడు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చేస్తున్నారు అనమాట. తర్వాత మళ్ళీ అవి వెళ్ళనే వెళ్ళట్లేదు మిగతా పెట్టినవి. కానీ రోజు అలాంటివి పెట్టలేం కదా. ఇప్పుడు చదల మందు వీడియో అయితే బాగా వైరల్ అయ్యిందనమాట. అలాగని రోజు చదల మందు కొట్టించుకుని పెట్టలేం కదా, ఇంకా అదొకటి అనమాట ప్రాబ్లం. ఇంకా నేనైతే రోజు రెగ్యులర్గా చేసే పని వీడియోస్ అయితే నాకు కంఫర్ట్గా ఉంటుంది. కొత్తగా ఏం చేసి పెట్టాలన్నా కూడా అంత కంఫర్ట్గా ఉండదు అనిపిస్తుంది అనమాట. అందుకనేసి నేను దీనికే స్టిక్ అయి ఉన్నాను. చూద్దాం, మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే ఎప్పుడో ఒక రోజు అయితే విన్నింగ్ ఖచ్చితంగా వస్తుంది. వన్ ఇయర్లో అయితే ఛానల్ మానిటైజేషన్ వరకు వెళ్ళిపోయాం కాబట్టి ఇంకా మరొక వన్ ఇయర్ కష్టపడితే జనాలు మనం గుర్తి గుర్తించేసి ఇంకా వ్యూస్ కూడా బాగా వచ్చే అవకాశం కూడా ఉండొచ్చేమో అనుకుంటున్నాను. అదనమాట నా బాధ. చూడండి, పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను, చట్నీ ఇంకా బా రొట్టె వేసాం కదా అది. అలానే లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ కూడా వండేసాను చూడండి, ఇలా వచ్చింది ఫైనల్గా ఎగ్ కర్రీ. గ్రేవీ అయితే కొంచెమే వండాను అనమాట. చూడండి, ఇలా మా లంచ్లో బ్రేక్లోకి ఏమో మస్క్ మిలాన్ పెట్టాను, లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే కీరా పెట్టాను అనమాట. అలానే రైస్ ఇంకా ఎగ్ కర్రీ కూడా పెట్టేశాను. ఇంకా మీతో మాట్లాడుకుంటూ ఈ పనులన్నీ గబగబా చేస్తానమాట. ఇంకా చూడండి ఇలా అయితే అయ్యింది. నాకైతే కొంతమంది కామెంట్ చేసి మంచి మంచి కామెంట్స్ చేస్తారు, మళ్ళీ ప్రతిదానికి అడుగుతారనమాట. వాళ్ళందరికీ చెప్పాలి కదా మరి నేను ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందని, అందుకని ఈరోజు అయితే చెప్పాను. అంటే మానిటైజేషన్కి మనకు అప్లై చేసుకోమనేసి మెసేజ్ అయితే వచ్చింది. ఇంకా అప్లై అయితే చేయలేదు, ఎందుకంటే కొంచెం ఒంట్లో బాగాలేదు కదా అందుకనేసి. అలానే నాది ఫస్ట్ ఫస్ట్లోనే పెట్టిన వన్ మంత్కే ఒక వీడియో బాగా వైరల్ అయిందనమాట, పాల్గొన్న వీడియో. అప్పుడే ఆ వీడియోకి ఎక్కువ వ్యూస్ వచ్చాయన్నమాట, టూ మిలియన్ వ్యూస్ వచ్చేసాయి. తర్వాత జంతికలు వండిన వీడియోకి వాటికి వీటికి కలిపేసి త్రీ వీడియోస్కి త్రీ మిలియన్ వ్యూస్ వస్తే మనకి మానిటైజేషన్కి పెట్టుకోవడానికి ఒక ఫామ్ ఇస్తుంది అనమాట. అప్పుడు ఇవ్వగానే నాకు తెలుసో తెలియకో ఆ ఫామ్ మొత్తం ఫిలప్ చేసి సబ్మిట్ చేస్తాను. ఇప్పుడైతే నాకు కొత్తగా మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి ఏం రాలేదు. అది ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. మెయిల్ కూడా ఏమీ రాలేదు. కానీ ఫోర్ థౌజండ్ అవర్స్ అయిపోయిందనేసి మాత్రం చూపించింది. నాకు ఆ కాలం ఇస్తుంది కదా కంప్లీట్ చేయమని, అది కూడా క్లోజ్ అయిపోయింది. దాని గురించి ఏం అర్థం అవ్వట్లేదు అనమాట. ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరినైనా అడిగి అది చేయించుకోవాలి కదా అనేసి దాన్ని అయితే పక్కన పెట్టాను. ఇంకా యూట్యూబ్ ఛానల్స్లో అన్నింటిలో చూస్తున్నాను, కానీ ఇంకా అప్పుడు చేయించుకున్న తర్వాత ఏదో ఒక ఆప్షన్ ప్రెస్ చేయాలంటున్నారు. ఆ ఆప్షన్ అంత ఎతికినా కనిపించట్లేదు, వెతకాలి. ఇగోండి ఇలా అయితే పిల్లలిద్దరికి బాక్సులు ఇచ్చేసి స్కూల్కి కూడా పంపించేశాను. ఇంక వాళ్ళు స్కూల్కి వెళ్ళగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని నీట్గా ఇలా పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంకెంత ఓపిక లేకపోయినా ఖచ్చితంగా రోజు మాత్రం పూజ అయితే చేసుకుంటాను. ఇంక పూజ చేసుకుంటేనే మళ్ళీ మనకి ఎనర్జీ వస్తుంది, కొంచెం ఇంట్లో ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. చూడండి ఇలా అయితే బ్రేక్ఫాస్ట్ కూడా చేసి కాసేపు నేను వీడియో పని చూసుకున్నాను అనమాట. ఇంతలోపు పిల్లలు కూడా స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసాను. ఇంకా వాళ్ళకి ఈవినింగ్ అయితే రోజు అంబలు ఇస్తున్నాను. ఈ మధ్యన రోజు అంబలు తయారు చేస్తాను కదా, దాంట్లో పెరుగు నిమ్మకాయ కలిపేసి ఈవినింగ్ ఇస్తాను. దీంతోపాటు బాదం కూడా ఇస్తాను అనమాట. మరి మా చిన్న పాప అయితే బయట కూర్చుంది, ఇంకో తనకి ఇచ్చాను. అలానే పెద్ద పాప రాగానే పెద్ద పాపకి చపాతీ ఇంకా జామ్ కొంచెం పెట్టించాను. అలానే రాగి జావ అనమాట. తిను ఫోర్ ఓ క్లాక్ వచ్చేది కదా, ఫైవ్ ఓ క్లాక్ తినేసి యోగా క్లాస్కి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా నేను మొన్న షాపింగ్కి వెళ్ళాను కదా, బర్త్డే షాపింగ్కి, అప్పుడు ఏ ఏ బట్టలు కొనుక్కున్నాను అనేది ఒక వీడియో పెడతాను అన్నాను కదా. కానీ నాకు ఇన్ని రోజులు ఒంట్లో బాగోక పెట్టలేదు అనమాట. ఈరోజు ఇంకా అలానే బయట ఉండిపోయి అనేసి మీ అందరికీ చూపిద్దాం నేనేం కొనుక్కున్నాను అనేసి ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. చూడండి, ఇవి ఆర్ఎస్లో కొన్ని అనమాట. ఆర్ఎస్లో అయితే చున్నీలు కొంచెం మంచిగా దొరికాయి, పెద్ద పెద్ద చున్నీలు. ఇంకా చున్నీలు ట్రెండ్ మళ్ళీ నడుస్తుంది కదా, ఇంకా అందుకని చున్నీలు కొనుక్కుందాం కదా అని ఒక మూడు చున్నీలు కొనుక్కున్నాను. చూడండి, ఇదొక చున్నీ అనమాట, బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో. ఇది ఇంకా బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషను మల్టీగా ఉంది ఇది. ఇది ఏ డ్రెస్ మీదకి వేసుకున్నా బాగుంటుంది. ఇంకా అలానే మరొకటి కూడా తీసుకున్నాను. ఫస్ట్ ఇవి వాడి చూసినాక క్వాలిటీ బాగుంటే మరొక రెండు తీసుకోవచ్చు కదా అనేసి త్రీ ఏ తీసుకున్నాను. ఈ చున్నీ కూడా బాగుంది, రంగురంగులది, అన్ని డ్రెస్సుల మీద సెట్ అయిపోద్ది అనమాట. ఇగోండి కుమారి వాళ్ళ బాబు ఇద్దరు వచ్చారు ఈరోజు పని చేయడానికి. వాళ్ళ అమ్మని పనే చేయనివాడు, నన్ను వీడియోస్ తీసుకుని ఇవ్వట్లేదు, అల్లరి అల్లరి చేస్తున్నాడు. కానీ వాళ్ళ ఇంటికాడ చూసుకోవడానికి ఎవరు ఉండరంట, అందుకే రోజు తీసుకుని వస్తుంది. ఇంకా చూడండి అలానే లెగ్గిన్స్ కూడా తీసుకున్నాను. ఇంక వెళ్ళాం అనుకోండి, సంవత్సరానికి ఎలాగో టూ టైమ్స్ వెళ్తాం కాబట్టి ఒక ఐదారు జతలు కొనేసుకుంటాను అనమాట. ఈ మధ్యన పిల్లలతో వెళ్ళడం వల్ల మంచి మంచి కొనుక్కోవడం అవ్వట్లేదని మంచి కాటన్ టాప్స్ గట్రా తెచ్చుకున్నాను ఈసారి. చూడండి, ఇది ఒక లాంగ్ ఫ్రాక్. ఈ ఫ్రాక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అసలు. ఇంకా మనం వాడిన వాడడానికి చాలా ఈజీగా ఉంటుంది. వాడిన రోజులు వాడిన తర్వాత ఇంట్లో కూడా నైట్ ఇలా వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. పెద్ద ఫ్రాక్ కాటన్ది, మెత్తగా చాలా బాగుంది అసలు. అలానే రెండు లెగ్గిన్స్ తెచ్చుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందే నేను లెగ్గిన్స్ తెచ్చుకున్నాను, మళ్ళీ మళ్ళీ ఎందుకులే అనేసి డ్రెస్సులు మ్యాచ్ అని ఒక రెండు తెచ్చాను. ఇదైతే నా బర్త్డే రోజు వేసుకున్నాను కదా ఆ డ్రెస్ అనమాట. ఇది కూడా కాటన్దే. ఎక్కువ నేను కాటన్ డ్రెస్సర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానమాట. నాకు కాటన్ వేసుకుంటే కొంచెం మెత్తగా బాగున్నట్టు అనిపిస్తాయి, లూజ్గా కాటన్ ఉండాలి. అది హిప్ బెల్ట్ అనమాట. పెద్ద ఫ్రాక్ ఒకటి తెచ్చాను కదా దానికి.
ఇది ఒకటి వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో. ఇది నాకు షాప్లో నచ్చింది కానీ ఇంటికి వచ్చి నాకు నచ్చలేదు అనమాట. ఏమో మరి క్లాత్ కొంచెం నిల్చున్నట్టు అవుతుంది, హాఫ్ పట్టు క్లాత్ లాగా. ఈ ఎల్లోది అయితే ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. ఎల్లోవి ఇప్పుడు హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్స్ గట్రా అయినప్పుడు ఎల్లో గ్రీన్ అని అంటున్నారు కదా, దానికి బాగుంటుందని తీసుకున్నాను. అక్కడ మంచి కాస్ట్లోని ఫుల్ ఎల్లో కలర్ ఒకటి దొరికిందనమాట. ఇగోండి ఈ ఫ్రాక్ అయితే నాకు అంతగా నచ్చలేదు, జస్ట్ నచ్చింది అంతే. మా పెద్ద పాపకి ఇచ్చేయాలని చూస్తున్నాను, చూడాలి మరి. ఇంకా ఇదొక టాపు చూడండి, ఇలా నాకు ఇలా ఉండాలి, సింపుల్గా లూజ్గా ఉండాలి, అలా అయితేనే బాగా అనిపిస్తుంది. అలాగే ఒక రెండు టాపులు తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు నుంచి జనవరి వరకు నాకు ఇవే బట్టలు సరిపోతాయి. మళ్ళీ జనవరికి కావాల్సినవి కొనుక్కుంటాను అనమాట. మధ్య మధ్యలో లెగ్గిన్స్, నైటీస్ కొంటాను కానీ పర్టిక్యులర్గా కొనుక్కోవాలని షాపింగ్కి వెళ్ళి కొన్ను, నచ్చితే కొనేసుకుంటాను. అలానే ఒక రెండు జతలు చెప్పులు కూడా తీసుకున్నాను చూడండి. ఇవి నేను బర్త్డే రోజు వేసేసుకున్నాను కదా, ఇవైతే వేరే చెప్పులు. ఇవైతే జూడియోలో తీసుకున్నాను, మంచి ప్రైస్లో దొరికాయి. ఒక్కొక్క ఒకటేమో ఫోర్ హండ్రెడ్, ఒకటేమో త్రీ హండ్రెడ్ అనమాట. అలానే నాకు ఒక చీర కూడా నచ్చింది అక్కడ చూస్తుంటే, ఇంకా అందుకని ఒక చీర కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు మొన్న గుడికి వెళ్ళాను కదా, అమ్మవారికి చూపించడానికి కావాలనేసి, ఇది బాగుంది, తక్కువ ప్రైస్లోనే మంచిగా దొరికిందనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుందనేసి తీసేసుకున్నాను. నా బర్త్డేకి వెళ్ళినప్పుడు తెచ్చిన బట్టలు అనమాట ఇవి. మీకు చూపిస్తానన్నాను కదా, అప్పటి నుంచి కొంచెం హెల్త్ బాగాలేదనేసి చూపించలేకపోయాను అనమాట. ఇంకా మీకోసం అలా బయటనే ఉంచాను, ఇంకా లోపలైతే సర్దలేదు. ఇప్పుడైతే ఎక్కడ సామాన్లు అక్కడ సర్దేయాలి నీట్గా. ఇంకా రోజు ఇక్కడే ఉంటే నాకు చిరాకుగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే చెప్పులు తీసుకెళ్ళి బయట పడేద్దాం. ఇంకా అలా బ్యాగుల్లోనే ఉన్నాయన్నమాట, ఎన్ని రోజులు వాడలేదు కదా, దానివలన బయట చెప్పుల స్టాండ్లో పెట్టేద్దాము. ఇంకా మార్నింగ్ అయితే చెత్త అవ్వడం మర్చిపోయాను అనమాట బయట పెట్టడం, ఇంకా అందుకని ఇప్పుడు పెట్టాను. లైట్స్ వేయడానికి వస్తాడనమాట, అప్పుడు తీసుకుని వెళ్ళిపోతాడు అనేసి. ఇంకా morning six to evening six వరకు డే అయితే ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. అట్లు నీట్గా కబోర్డ్స్లో పెట్టాలన్నమాట. Thanks for watching, bye bye.